హాయ్ అండి, good morning, welcome to one more daily vlog.
Hi అండి, గుడ్ మార్నింగ్.
నిన్ననే ఊరు నుండి హల్దియాకి అయితే వచ్చాము. ఇంక ఈ రోజు అయితే మా పిల్లలకి స్కూల్ ఉంది. మా బావేమో నిన్న నైట్ డ్యూటీ చేసుకుని వచ్చి పడుకున్నారనమాట. స్కూల్కి రెడీ అయిపోతారా ఫస్ట్ గా? చలో బ్రష్ చేసేద్దరు పదండి. బాక్స్ లోకేమో పూల మక్కన పెట్టాలనుకుంటున్నాను. ఇంటి దగ్గరేమో ఇదిగోండి రాగి మాల్ట్ చేస్తున్నాను అనమాట. రాగి మాల్ట్ పెట్టేస్తాను. మా పిల్లల కోసం రాగి మాల్ట్ రెడీ అయిపోయింది. అలాగే బాక్స్ లోకి అయితే రోస్టెడ్ పూల మకాన అలాగే డేట్స్ అయితే పెట్టాను ఇద్దరికి. నేను టిఫిన్ లో రెడీ చేసే లోపల మా పిల్లలిద్దరూ కూడాను బ్రష్లు చేసేసి ఫ్రెష్ అయిపోయారు. ఇంక వాళ్ళకైతే యూనిఫామ్ వేసేసి ఇంకా లైట్ గా చలి అయితే ఉంది, అందుకోసమనే స్వెటర్ అండ్ క్యాప్ కూడా పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే రాగి మాల్ట్ పట్టేస్తా. ఫ్రెండ్స్ అందరినీ ఈరోజు కలవబోతున్నా. లేదమ్మా గోరువెచ్చగానే ఉంది, ఇంకా చల్లగా తాగితే బాగోదు, ఇలానే తాగాలి. ఇది వేడిగా ఉంది ఇంకా లేదు, పట్టుకో. ఈ మాత్రం వేడి తాగాలి తెలుసా, వింటర్ సీజన్ లో ఈ మాత్రం వేడి తినాలి, ఈ మాత్రం వేడి తాగాలి. మరి చల్లగా అనుకో తినబుద్ధి కాదు, తాగబుద్ధి కాదు. మా పిల్లలిద్దరూ స్కూల్ కి రెడీ అయిపోయారు. ఇంకా షూలు కూడా వేసేసాను, ఇంకా బ్యాగులు కూడా సర్దేశాను అనమాట. ఇంకా బ్యాగులు వేసుకుని స్కూల్కి వెళ్ళిపోతారు. ఇంకా వ్యాన్ అతను రావడానికి అయితే ఫైవ్ టెన్ మినిట్స్ ఉంది. మేమైతే వారం రోజులు ఇంట్లో లేము కదా, ఇంకా ఇంటికైతే మోపు పెట్టాలనుకుంటున్నాను. ఇప్పుడైతే మోపు పెట్టేస్తాను. మా పిల్లలు వెళ్ళాక నెమ్మదిగా మోపు పెట్టుకోవచ్చు, కానీ ఎవరైనా ఇంటి నుంచి బయలుదేరిన తర్వాత వెంటనే మోపు అయితే పెట్టకూడదు. అందుకోసమని మా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇప్పుడే మోపు పెట్టేద్దాం అనేసుకొని ఇప్పుడే ఫాస్ట్ గా మోపు అయితే పెట్టేస్తున్నాను. అన్ని నోట్ చేసుకుని రావాలి స్కూల్లో, ఓకేనా? బాయ్. మా పిల్లలు స్కూల్కి వెళ్ళేసరికల్లా ఇంటికి మోపు పెట్టడం అయిపోయింది. ఇంక నేను చూపించాను కదా పుదీనా చాలా బాగా చిగుళ్ళు వచ్చాయి. ఇంకా గార్డెన్ లో ఈ గ్రోత్ బ్యాగ్ లో అయితే పెట్టేస్తాను. ఈ గ్రోత్ బ్యాగ్ లోనే పెట్టేస్తాను. చక్కగా చిగుళ్ళు కూడా కింద వేర్లు కూడా వచ్చాయి అనమాట చిగుళ్ళతో పాటు. ఇదిగోండి వైట్ గా వేర్లు వచ్చాయి. ఇప్పటికి కొన్ని పనులు అయితే కంప్లీట్ అయ్యాయి. ఇంకా వాషింగ్ మిషన్ లో వేయాల్సిన బట్టలు అయితే ఉన్నాయి, కానీ ఇంకా బ్యాగ్లు ఓపెన్ చేయలేదు కాబట్టి అందులో ఏది ఉతకాల్సిందో ఏది ఉతికిందో అవన్నీ సపరేట్ చేసి వేయాలి. కాబట్టి వాషింగ్ మిషన్ లో బట్టలు అయితే ఈ రోజు బ్యాగ్లన్నీ ఓపెన్ చేసేసి రేపేస్తాను. ఇంక ఫస్ట్ అయితే థైమ్ వాటర్ తాగుతున్నాను అనమాట. ఊర్లో అయితే అస్సలు ఫాలో అవ్వలేకపోయాను ఈ థైమ్ వాటర్, నైట్ పడుకునే ముందు జీరా వాటర్, తర్వాత ప్రతి మీల్లో కూడాను ప్రోటీన్ ఉండేటట్టు చూసుకోవడము, ఇవన్నీ కుదరలేదు. మళ్ళీ ఇక్కడికి వచ్చేసాం కాబట్టి అన్నీ రెగ్యులర్ గా ఫాలో అవుతాను. ఈ రోజు పదకొండున్నరకి ఎక్సర్సైజెస్ క్లాస్ కూడా అటెండ్ అవ్వాలనుకుంటున్నాను. చూద్దాం ఏమైతుందో. ఫాస్ట్ ఫాస్ట్ గా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేస్తే అటెండ్ అవ్వగలుగుతాను, లేదంటే చెప్పలేను. టైం వాటర్ తాగేసాక నేను ఫ్రెష్ అయిపోయి దేవుడికి దీపారాధన అంతా కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నాను అనమాట. పోహా అలాగే నాలుగు డేట్స్. మా బావకేమో బ్లాక్ కాఫీ పెట్టేసి ఇచ్చాను. నిన్న కార్లో కార్లో తిందామనేసి బన్నులు తీసుకుని వచ్చాం కదా, అవైతే రెండు బన్స్ ఉన్నాయి. అవైతే మా బావ తినేస్తా అన్నారు. మా బావకైతే జలుబు, కొంచెం వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది. మాట్లాడే <laughs>
ఏం మాట్లాడాలి?
మా పిల్లలకు కూడా ఆల్రెడీ జలుబు, తర్వాత లైట్ గా దగ్గు కూడా స్టార్ట్ అవుతుంది. ప్రస్తుతానికి నాకే జలుబు దగ్గు లేకుండా కొంచెం మంచిగా ఉన్నాను. నెక్స్ట్ వెయిట్ అయితే చెక్ చేసుకున్నాను. ఉన్న వెయిట్ కంటే పెరగలేదు, అలాగే తరిగిపోలేదు కూడాను. ఎయిటీ పాయింట్ జీరో ఫైవ్ ఉన్నాను నేను. ఊరెళ్ళేటప్పటికి ఇంకొంచెం ఎక్కువే ఉండేదాన్ని, కొంచెం తగ్గాను కానీ మరీ ఎక్కువ తగ్గిపోలేదు, అలాగనేసి పెరిగిపోలేదు కూడాను. అలాగా బ్యాలెన్స్డ్గా ఉన్నాను. చాలా లిమిట్ గా తిన్నాను, అసలు స్వీట్సే తీసుకోలేదు, చాలా లిమిట్ గానే తిన్నాను, అందుకే వెయిట్ పెరగలేదు. టిఫిన్ చేసేసాను. ఇంక ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్ గా వంట అయితే కంప్లీట్ చేసేయాలి. ఈ రోజు అయితే ఎక్సర్సైజెస్ క్లాస్ కి అయితే అటెండ్ అవ్వాలనుకుంటున్నాను. ఇంకా సింపుల్ గా పాలకూర పప్పు వండేసి క్యాబేజీ ఫ్రై చేసేస్తాను. నేను క్యాబేజీ తినను కాబట్టి నేను రెండు గుడ్లతో ఆమ్లెట్ వేసుకుంటే సెట్. పొద్దున్న లేచి నుంచి హడావిడి హడావిడి అనమాట. మా అమ్మల ఇంట్లో ఉంటే, మా అత్త వాళ్ళ ఇంట్లో ఉన్నా గానీ లేట్ గా అంటే మరి టైంకి లేచే లేచేదాన్నే కాదనమాట. ఎప్పటికేవస్తే అప్పుడు లే లేవడం, పనులు కూడా ఎక్కువేం చేసేదాన్ని కాదు. మా అత్తల ఇంట్లో అయితే ఉన్న రెండు రోజులు నేనే వంట చేసేయాలండి. ఇంకా మా అమ్మల ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మా వదిన, మా అమ్మ అందరూ వండడం వల్ల ఏంటంటే పెద్దగా వంట దగ్గరికి అయితే నేను చేరలేదు. ఏదో మధ్య మధ్యలో చిన్న చిన్న హెల్పింగ్ లాగా చేశాను కానీ పూర్తి వంట అయితే నేను వండలేదు అనమాట. మళ్ళీ ఇక్కడికి వచ్చాక వండనంటే తప్పదు, వండి తీరాల్సిందే. ఏం చేస్తాం, ఈ రోజు రేపు కష్టంగా ఉంటది, రెండు రోజులకి సెట్ అయిపోతుంది, అదే అలవాటు అయిపోద్ది. మధ్యాహ్నం లంచ్ లోకి అప్పడాలు ఫ్రై చేసేసాను. తర్వాత అన్నం ఉడికిపోయింది, పాలకూర పప్పు కూడా అయిపోయింది, క్యాబేజీ ఫ్రై అయితే అవుతుంది అనమాట. ఇంక నాకు క్లాస్ కి అయితే టైం అయిపోయింది, నేను క్లాస్ కి అటెండ్ అవుతాను. మా బావేమో అది జస్ట్ అందులో వేయాల్సినవన్నీ వేసేసాను, మాడిపోకుండా మధ్య మధ్యలో కలిపితే సరిపోతుంది.
కలుపుతాను.
క్లాస్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఊరు నుంచి తెచ్చుకున్న లగేజ్ అంతా కూడా ఇదనమాట. ఆల్రెడీ ఈ నాలుగు బ్యాగులు ఇక్కడ ఏవైతే ఉన్నాయో, ఇదైతే ఫుడ్ బ్యాగు, ఈ ఈ బ్యాగు, ఈ మెరూన్ బ్యాగు, ఆ బ్లూ బ్యాగు, ఈ మూడు బ్యాగులు కూడా ఫుల్ గా బట్టలే అనమాట. అవన్నీ కొన్ని ఉతకాల్సినవి, కొన్ని ఉతికినవి, కొన్ని అయితే కట్టుకోనివి, ఇంకేసుకొనివి, అవి అయితే సైడ్కి వదిలేస్తున్నాను. ఊరు నుంచి మేము మెయిన్ గా తెచ్చుకున్నవి అయితే ఇవే. ఎప్పుడు మేము ఊరెళ్ళి వచ్చినా కానీ కారు డిక్కి ఫుల్ గా తెచ్చేవాళ్ళం. ఈసారి అయితే కొంచెం ఫ్రీగా తక్కువ లగేజ్ తీసుకుని వచ్చాము. ఫస్ట్ అయితే ఆయిల్ డబ్బా ఫ్రీడమ్ అనమాట. ఇదైతే పదిహేను లీటర్లది. ఎప్పుడు కూడాను లీటర్ లీటర్ ప్యాకెట్ కానీ five litres packet five litres can కానీ కొంటే అవి త్వరగా త్వరగా అయిపోతున్నాయి. అందుకోసమని ఈసారి అయితే ఇది తీసుకుని వచ్చాము. ఇంకా ఇవైతే groceries అనమాట. పాతపట్నంలో తీసుకున్నాం కదా groceries. మా అన్నయ్యకి బిల్ కట్టమంటే కట్టను అన్నాడు. అవి అనమాట ఇవి. సోలు రెండు కేజీలు తీసుకున్నాను. సోల్ని మేమైతే సోల్ అంటాము. రాగి దోశ కానీ రాగి ఇడ్లీ కానీ చేసుకుందామని తీసుకుని వచ్చాను. తర్వాత కారం, ఆశీర్వాద్ కారం అనమాట.
దమ్ము మీదే స్టార్ మీరే అంట. ఏంటి నాని యాడకొస్తున్నట్టున్నారు దీనికి. అంటే ఇవి ఎందుకు తీసుకుని వచ్చానంటే మా ఇంట్లో అస్సలు లేవనమాట, అయిపోయాయి ఫుల్ గా. మళ్ళీ ఇప్పుడు వచ్చాక వండాలి కదా, మళ్ళీ వెంటనే కోఆపరేటివ్ కంటే కష్టం అనేసి ఈ రెండు తెచ్చుకున్నాను. ఇక్కడ దొరుకుతాయి కాబట్టి తెచ్చేసుకున్నాను అక్కడ నుంచి. అప్పడాలు మూడు కట్టలు, తర్వాత bellam. మేము ఎక్కువగా bellam వాడే వాళ్ళము, ఒకప్పుడు పంచదార ఎక్కువ వాడే వాళ్ళం కాదు. ఇప్పుడు bellam కూడా ఈక్వల్ టు షుగరే అంటున్నారు కాబట్టి నేనైతే bellam కూడా ఇంక తినకూడదు, తిన్ను. అప్పుడప్పుడు మా పిల్లలకి bellam ఒట్టో లేకపోతే ఏదో ఒకటి చేయాలంటే కొంచెమైనా bellam ఉంటే మంచిదనేసి bellam తీసుకొచ్చాను. తర్వాత బిర్యానీ మసాలాలు, అన్ని హోల్ మసాలాలు అనమాట, అవి ఇక్కడ దొరుకుతాయి కాబట్టి తెచ్చేసుకున్నాను సూపర్ మార్కెట్ లో. నెక్స్ట్ ఆల్రెడీ కొంచెం పెసరపప్పు ఉందనేసి కొంచెమే తెచ్చుకున్నా పెసరపప్పు. తర్వాత సాంబార్ పౌడర్ అనమాట. నేనైతే ఈ ఎంటీఆర్ వాళ్ళదే వాడతాను, ఇదే తెచ్చుకున్నాను రెండు ప్యాకెట్లు. తర్వాత ఇది బన్సీ రవ్వ, అంటే మేము ఏంటది దీన్ని మనం ఏమంటాము, దలియా, దలియానే బన్సీ రవ్వ అంటారు. ఇవి ఇంకా కొంచెం చిన్నగా ఉందనమాట, మేము ఇంకొంచెం పెద్ద సైజులో ఉండేది వాడతాము. ఇది చిన్నగా ఉందనమాట, దీంతో ఉప్మా చేసుకున్న బాగుంటది. ఇవైతే తీసుకున్నాను అనమాట. ఇది రైస్ రవ్వ, అదే వరినోక. వరినోక పోయినసారి వరినోక దసరాకి వెళ్ళి తెచ్చుకున్నప్పుడు, వరినోక దసరాకు ఊరెళ్ళి వచ్చేటప్పుడు వరినోక తెచ్చుకున్నాను అంటే వరినోకతో పులిహోర లాగా చేయండి బాగుంటది అన్నారు. ఆ కామెంట్లు నేను ఆ వీడియో పోస్ట్ చేసి ఆ కామెంట్లు నేను చూసేసరికి మా ఇంట్లో వరినోక అయితే అయిపోయింది. అప్పుడు కేజీయే తీసుకుని వచ్చాను. ఈసారి ట్రై చేద్దాం అనేసి రెండు కేజీలు తెచ్చుకున్నాను అనమాట వరినోక. ఇదంతా కూడాను వరినోకే అనమాట. ఐదు ఆరు ఆరు ప్యాకెట్లు అంటే మూడు కేజీలు తెచ్చుకున్నాను. కాబట్టి ఈసారి ఖచ్చితంగా నేను అదైతే చేసి చూపిస్తాను వరినోకతో పులిహోర అనమాట. నెక్స్ట్ ఇది మా మామి అయితే మా కోసం సపోటాలు అనమాట తీసేసి ఉంచారు, మేము వెళ్ళి తీసుకొని వచ్చాము. ఇవేంటో ఈ శీతాకాలంకి త్వరగా మగ్గవు, కొంచెం ఎక్కువ రోజులు వదిలేయండి అంటున్నారు, చూడాలి. చాలా బరువుగున్నాయి. మొత్తం ఎనభై ఎన్నో అని మా మామి లెక్కెట్టేసి ఇచ్చారంట, ఎనభై కాయలు ఎన్నో అని చెప్పారు. ఇవన్నీ సపోటాలు ఇవ్వండి. ఇలా కవర్ లో పెట్టినా గానీ చూడండి, ఎంత వింటర్ సీజన్ కానీ ఎంత వింటర్ సీజన్ అయినా కానీ కొంచెం అంతా చెమ్మ పట్టేసాయి అనమాట. ఇలాగున్నా గానీ కుళ్ళిపోతాయి, పళ్ళు అవ్వు. అందుకోసమనే ఒక అట్ట డొక్కులో వేసేద్దాం అనేసి అన్ని పంపేస్తున్నాను. ఒక్కటి కూడా పండైనట్లేదు, అన్ని కచ్చి కాయలు. ఇది ఇలాగ ఇక్కడ ఉంది, నేనేదో పురిగేది అనుకున్నా, ఇది ఇలాగ ఉండేది. ఇవన్నమాట. నెక్స్ట్ ఇవన్నీ కూడా ఇంకా పండగ పిండి వంటలు ఎక్కువ ఉన్నాయిలండి. ఇదైతే కందిపప్పు మా అమ్మ వాళ్ళు పండించారని చెప్పాను కదా, ఆ కందిపప్పు అనమాట. ఈ ఇయర్ కూడా మళ్ళీ వేశారంట, ఇంకా కొద్ది రోజులు టైం పడుతుందంట ఆ కందిపప్పు చేతికి రావడానికి. లాస్ట్ ఇయర్ they మా అమ్మ అయితే కొంచెం మళ్ళీ నాకు ఇచ్చింది, బాగుందమ్మా పోయినసారి అంటే మా అమ్మ మాకు ఇచ్చింది కదా ఆ కందిపప్పు వండి మేము తిన్నాము, ఆ తర్వాత బయట కొనుక్కొని తిన్నామా, దానికి దీనికి డిఫరెన్స్ అయితే చాలా క్లియర్ గా తెలిసింది. బాగుంది, ఉంటే ఇంకొంచెం ఇవ్వు అంటే మా దగ్గర కూడా అయిపోవచ్చింది. ఇప్పుడు పంట వేసాము, మళ్ళీ అయితే మళ్ళీ అప్పుడు పప్పు తీసుకెళ్దాంలే అనేసి ప్రస్తుతానికి ఉన్న దానిలో నాకు కొంచెం షేరింగ్ చేసింది మా మమ్మీ. కందిపప్పు అనమాట. నెక్స్ట్ మిక్సర్, పిల్లలకి అప్పుడప్పుడు స్నాక్స్ లాగా ఇవ్వడానికి అనేసి మిక్సర్. యాక్చువల్ గా మా ఇంటి దగ్గర రకరకాల మిక్సర్లు ఉన్నాయి. మా పెద్ద బాబు తెచ్చింది ఒక రకము, తర్వాత మా వదిన ఒక రకం తెచ్చింది, మా నాన్న ఇది కొరసబాట్లు తెచ్చాడంట. మరి పెద్ద పెద్ద ప్యాకెట్లు అయినా వద్దు, పిల్లలు ఈ రోజు ఇస్తే తింటారు, రేపు ఇస్తే మరి తినరు. ఒక్క పూట అంటే మధ్యలో మారుస్తా ఉండాలి, రెగ్యులర్ గా ఒకటి ఇచ్చినా ఇష్టంగా తినరు. అందుకోసమని కొంచెమే తెచ్చుకున్నా మిక్సర్. ఏంటిది ఆ నెయ్యి అప్పడాలు, పేలాలు అంటారు కదా కొంతమంది, నెయ్యి అప్పడాలు. ఇవైతే మా అమ్మ ఇంట్లోనే చేసిందంట. కొన్ని అప్పడాలు అయితే ఇచ్చింది, తీసుకుని వచ్చాను. ఈ అప్పడాలు ఇస్తుందని అని చెప్పినందుకే నేనైతే ఈ అప్పడాలు నార్మల్ అప్పడాలు మూడు ప్యాకెట్లే తీసుకున్నాను. ఈ అప్పడాలు అయితే కొన్ని ఇచ్చింది, నెయ్యి అప్పడాలు. తర్వాత పండగ పిండి పిండి వంటలు అయితే నేను ఎక్కువ తీసుకొని రాలేదు, చాలా తక్కువ తీసుకుని వచ్చాను. ఇందులోనే గులాబీ పువ్వులు అలాగే కొన్ని జంతికలు అయితే ఉన్నాయన్నమాట. గులాబీ పువ్వులు, జంతికలు, జంతికలన్నీ మొక్క మొక్కలు అయిపోయి. మా పిల్లలు చెప్తున్నాను కదా, ఏదైనా కానీ ఒక రోజు ఇస్తే తింటారు, నెక్స్ట్ డే ఇస్తే తినరు, మళ్ళీ అవి వేస్ట్ అయిపోతాయి అనేసుకొని మళ్ళీ అవి నేనే కక్కుర్తికి తినేయాలి. మా బావ కూడా ఎలాంటివి పెద్దగా తినరు అనమాట చిరుతిళ్ళు, అందుకోసమని కొంచెం కొంచెమే తీసుకుని వచ్చాను. ఇక్కడ తెచ్చి మళ్ళీ వాళ్ళకి వీళ్ళకి పంచుకొని హడావిడి నాకెందుకు, ప్రశాంతంగా ఉండొచ్చు అనేసి తక్కువే తెచ్చుకున్నా. నెక్స్ట్ ఇవి అరిసెలు. మా అమ్మ అయితే ఒక్క అరిసె తిన్నాను, అది కూడా మా బావ నేను షేర్ చేసుకుని ఒక్క అరిసె తిన్నాము. మా అమ్మ ఫీల్ అయ్యింది అనమాట, అసలు తినలేదు అనేసి. అందుకోసమని అరిసెలు ఒక పది తెచ్చుకున్నాను. తర్వాత ఎన్నప్పాలు, కొంతమంది వీటినే పాకొండలు అని కూడా అంటారనమాట, ఇవైతే ఒక పది తెచ్చుకున్నా. తర్వాత గోధుమ గొట్టాలు, కొంతమంది చాలా మంది కొంతమంది కాదు చాలా మంది అయితే వీటిని గవ్వలనే అంటామక్క అనేసి అయితే చెప్పారు. ఈ గవ్వలు మూడు రకాలు ఇదిగోండి ఇన్నే తెచ్చుకున్నాను. మా అమ్మకేమో జంతికలు ఎక్కువ వద్దు అని నాకు కొంచెం పిండి ఇచ్చి ఎప్పుడైనా కావాలంటే నేను చేసుకుంటానంటే కొంచెం పిండి అయితే ఇచ్చేసింది. ఇంకెప్పుడైనా జంతికలు చేసుకోవచ్చు ఇంట్లో కావాలనుకుంటే. తర్వాత పండగ వండుతారు కదా కలగూర, కంద పెండలం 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 అయితే ఇచ్చిందనమాట, కూర వండుకోండి అనేసుకొని. ఈ పెండలం అయితే రేపు ఎప్పుడో కూర వండాలి, పెండలం తెచ్చుకున్నాను. తర్వాత తాలు, మా అమ్మలు ఇంటి ఎక్కువ తాళంటే బట్టలు ఆరేసుకోవడానికి కట్టుకుంటాను, నాకు ఇచ్చేయమంటే ఒక మూడు తాళ్ళు ఇచ్చారు. ఇవైతే కట్టు బట్టలు ఆరేసుకోవడానికి తాళ్ళు. తర్వాత ఊర్లో ఉన్న రోజులు ప్రోటీన్ అన్ని కరెక్ట్ గా ఫాలో అయిపోతాను డైట్ అనేసుకొని కొన్ని కొమ్ము శనగలు, కొన్ని ఏమో కాబోలి శనగలు అయితే తీసుకున్నాను. ఇవి నానేసుకుని అట్లీస్ట్ ఉడకబెట్టుకుని తినేద్దాం అనేసి అలా కొన్ని ప్యాకెట్లు అలానే తీసుకొచ్చాను, అస్సలు వాడలేదనమాట. అలాగుంటది మనతోటి. దలియాతో దలియా అయితే వాడానులేండి, దలియా ఉప్మా అయితే చేశాను. ఇంకో ప్యాకెట్ ఉండిపోయింది, ఇంకా ఇదైతే తీసుకొచ్చాను. మరెందుకు మాకు మీరే తీసుకెళ్ళిపో అనేసిండ్రు, తీసుకొచ్చాము. తర్వాత ఇందులో ఉన్నవన్నీ కూడా ఇంకా ఉల్లిపాయలు అనమాట. ఇదిగోండి ఎర్ర ఉల్లిపాయలు. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ కేజీ పాతిక ముప్పై అనుకుంటాను. అదే మా అమ్మ వాళ్ళ ఊర్లో కానీ మా అత్త వాళ్ళ ఊర్లో కానీ ఆ మైక సెట్లతో ఆటో తోటి వేసుకొచ్చేస్తాను. కేజీకి ఆరు కేజీలు, వందకి ఆరు కేజీలు, వందకి ఏడు కేజీలు అనేసుకుని. మా అమ్మ చెప్పంగానే అవునా అంత తక్కువ అయితే నాకు కావాలి అంటే మా అమ్మేమో కొనేసింది అనమాట. వంద రూపాయలకి ఆరు కేజీలు అంట, ఆ లెక్క తీసుకుంది. అయినా కానీ మొత్తం నేను తీసుకురాలేదు ఆరు కేజీలు కూడాను, ఎందుకంటే మొలకలు వచ్చేస్తున్నాయి చూడండి. ఈ వింటర్ సీజన్ లో ఇదే బాధ అనమాట. ఉల్లి వెల్లుల్లి ఇవన్నీ ఎక్కువ స్టోర్ చేసుకున్నాం అనుకోండి ఇలా మొలకలు వచ్చేస్తాయి. కాబట్టి ఎక్కువే మొద్దు, అయిపోతే మళ్ళీ నేను కావాలంటే అక్కడ కొనుక్కుంటాను కానీ నాకు కొంచెమే ఇవ్వు అనేసుకుని కొంచెం తీసుకొచ్చాను. అదనమాట సంక్రాంతి నుండి సంక్రాంతికి ఊరెళ్ళి మేము తెచ్చుకున్న ఐటమ్స్ అయితే ఇవి. ఎప్పుడు పాత మేము చాలా సార్లు ఊరెళ్ళి వచ్చాంలేండి, ఎప్పుడు కూడా ఎక్కువ ఎక్కువ తెచ్చుకునే వాళ్ళం. ఈసారి అన్ని లిమిట్ గా తెచ్చుకున్నాము. ఆల్రెడీ చింతపండు ఉంది, తర్వాత కందిపప్పు ఇక్కడ దొరికిద్ది, కొంచెం మా అమ్మ ఇచ్చింది సరిపోతుంది. ఇక్కడ దొరికినవి దొరకనివి అన్ని మోసుకురావడం ఎందుకు డిక్కీ నింపుకనేసి కొంచెం తక్కువ తక్కువ తీసుకున్నాను. ఈ రెండు ఐటమ్స్ అయితే మిస్ అయిపోయాయి. ఇవేంటంటే ఎల్లో కలర్ వి బేకరీలో దొరుకుతాయి కదా స్వీట్ షాపుల్లో, ఎల్లో కలర్ చెకోడీలు. ఇవంటే మా పిల్లలకు చాలా ఇష్టం అనమాట. ఇవి ఒకటి, తర్వాత క్యాష్యూ నట్స్ లాగా ఉంటాయి కదా బిస్కెట్స్, అవి అవి అయితే మేము అడిగిన రెండు మూడు స్వీట్ షాప్స్ లో లేవన్నారు, అందుకోసం అవి తీసుకోలేదు. ఈ చెకోడీలు అయితే తీసుకున్నాను ఒక అర కేజీ. తర్వాత ఇవేంటంటే మూత తీయకుండానే వాసన వచ్చేస్తున్నాయి ఇవి నెత్తళ్ళు. మా బాప వాళ్ళు కొన్నారా అని చెప్పారు కదా, ఆ నెత్తళ్ళు అయితే ఇచ్చారనమాట, తీసుకొచ్చాను. ఆల్రెడీ బుర్రకాయలన్నీ చిక్కేశారు. దీనికేమో రెండు కవర్ల మీద ప్యాక్ చేసాము, లేదంటే కార్ అంతా అదే వాసన వచ్చేస్తుంది అనేసి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఎక్కడక్కడ సర్దుకోవాలి. దానికంటే ముందు ఇప్పుడు టైం అయితే ఒంటి గంట అయిపోతుంది. ఫస్ట్ అయితే తినాలి. మా బావకి ఈ రోజేమో బీ షిఫ్ట్. తినేసిన తర్వాత ఇవన్నీ ఎక్కడక్కడ సర్దుతాను, డబ్బాల్లో వేస్తాను. మా బావ అయితే ఇంకా క్యాబేజీ కూర వేసుకొని తింటున్నారు. క్యాబేజీ కూర, క్యారెట్ సలాడ్, అప్పడం, పాలకూర పప్పు. నేనేమో ఆమ్లెట్ వేసుకుందాం అనుకున్నాను, ఆమ్లెట్ ముక్కలు ముక్కలుగా అయిపోయింది, అందుకోసమని ఎగ్ బుర్జీ అయిపోయింది అది. నేనైతే క్యాబేజీ కూర తినట్లేదు. క్యారెట్ సలాడ్, పాలకూర పప్పు, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్. నా లంచ్ ఇదనమాట. తినేసారు. ఇంక మా బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోతున్నారు. ఇంకా మా పిల్లలు స్కూల్ నుండి రాలేదు. బాయ్. మా పిల్లలు స్కూల్ నుండి వచ్చేసారు. అసలు ఏం చేశారో ఏం చెప్పారో ఏంటో వస్తే అడగాలి. వన్ వీక్ తర్వాత ఈ రోజు వెళ్ళారు స్కూల్ కి. ఫ్రెండ్స్ అందరినీ మీట్ అయ్యారా? ఎంజాయ్ చేశారా స్కూల్?
ఎంజాయ్ చేసాం చేసాం
ఫ్రెండ్స్ అందరినీ మీట్ అయ్యారా?
మీట్ అయ్యాం మీట్ అయ్యాం
మ్యామ్ చెప్పినవన్నీ నోట్ చేశారా?
నా చేసాం.
నిజంగా?
నిజంగా.
ఇప్పుడు చెక్ చేస్తుంది అమ్మ క్లాస్ అప్డేట్ వచ్చాక. పెద్దోడు రాసావా? నిజం చెప్పు. ఓకే, అమ్మ క్లాస్ అప్డేట్ వచ్చాక చెక్ చేస్తుంది, రాయకపోతే దెబ్బలు పడతాయి. ఫస్ట్ గా షూ తీసేయండి, లంచ్ చేసేద్దరు.
నన్ను టిఫిన్ కంప్లీట్ చేస్తాను.
గుడ్. నువ్వురా?
నన్ను ఒకటి పులిమక్కలు లీవ్ చేశాను, ఒకటి డేటా లీవ్ చేశాను.
ఎందుకు లీవ్ చేసావు? తినేయాలి కదా. ఇట్స్ ఓకేలే, ఫాస్ట్ గా షూ తీసేసే. మా పిల్లలిద్దరికి యూనిఫామ్లు చేంజ్ చేసేసాను. ఇంక ఇప్పుడు టైం అయితే ఐదు నిమిషాలు తక్కువ రెండు అయిపోతుంది. అదిగోండి, ఇప్పుడు లంచ్ తినిపిస్తాను మా పిల్లలకి. క్యాబేజీ కర్రీ వండింది అమ్మ, పాలకూర పప్పు, వైట్ రైస్. ఫాస్ట్ గా తినేయాలి, ఓకేనా? కొన్ని నెక్స్ట్ జార్స్ అయితే నేను ఖాళీ చేసుకున్నాను. ఇప్పుడైతే నేను తీసుకుని వచ్చిన groceries అయితే ఇందులో వేసేసుకుంటాను. ఇదైతే కారం డబ్బానే అనమాట. ఇందులో కారం అయితే పూర్తిగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో అయితే ఫస్ట్ కారం ప్యాకెట్ ఓపెన్ చేసేసేస్తాను. ఎందులో మందులు వేసేస్తే ఇవన్నీ ఖాళీ అయిపోతాయి. ఇవన్నీ కూడా కిచెన్ లో సర్దేయచ్చు. మా అమ్మ ఇచ్చిన కందిపప్పు కందిపప్పు కూడాను ఒక దానిలో వేసేసుకుంటున్నాను. కరెక్ట్ గా మా అమ్మ ఇచ్చింది అయితే ఈ జారుకి సరిపోయింది. వరినూక అలాగే బన్సీ రవ్వ ఇవైతే రెండేసి కేజీలు మూడేసి కేజీలు అలా తెచ్చుకున్నాను. కాబట్టి అంత పెద్దవి వేసుకోవడానికి అయితే లేవు. కాబట్టి రెండు రెండు ప్యాకెట్లు అయితే వేసేస్తాను పట్టినంత. అయిపోతే కావాలంటే మళ్ళీ ప్యాకెట్ ఓపెన్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఓపెన్ చేసేయడం ఎందుకు, అందుకోసమనే ఈ ఈ జార్స్ పట్టినంత వేసుకుంటాను. ఒకటి రెండు ప్యాకెట్లు అంతే. రెండు ప్యాకెట్లు పట్టేలాగా ఉన్నాయి, చూద్దాము. ఆల్రెడీ ఒక ప్యాకెట్ వేసాను, సగంకి వచ్చింది. ఇంకో ప్యాకెట్ వేసేస్తాను. రెండు ప్యాకెట్లు కరెక్ట్ పట్టేలా ఉంది. ఇదిగోండి, మూత కూడా కరెక్ట్ సరిపోయింది. నెక్స్ట్ బన్సీ రవ్వ. దీన్ని బన్సీ రవ్వ అంటారనేసి నాకు అక్కడికి వెళ్ళాకనే తెలిసింది, షాప్కి వెళ్ళాకనే. అంతకు ముందు వరకు కూడాను నేను ఇక్కడ అంటే ఇక్కడ ఎక్కువగా వెస్ట్ బెంగాల్లో దలియా అనే అమ్ముతారు. దలియా దలియా అనడమే అలవాటు అయిపోయింది నాకు. అక్కడికి వెళ్ళి దలియా అని అడిగితే బన్సీ రవ్వ అన్నారు. ఆ అదే కాలండి ఒకసారి చూపించండి అంటే అప్పుడు చూపించారు. ఆ ఇదే అనేసి తీసుకున్నా. నెక్స్ట్ కొంచెం అంతా పెసరపప్పు తీసుకుని వచ్చాను. పెసరపప్పు కూడాను ఒక దానిలో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఏవైతే నా దగ్గర ఖాళీగా ఉన్నాయో కొన్ని జార్స్ ఇందులో పట్టినన్ని వేసేస్తాను. ఇంకా మిగిలినవి అయితే అలా ప్యాకెట్స్ జాయిన్ ఉంచేస్తాను. అన్ని ఓపెన్ చేసేసి మళ్ళీ దానికి correct jars eight eight jars లేకపోతే అనవసరంగా మళ్ళీ గాలి పట్టేసి పోతాయి. అందుకోసమనే దసరాకి ఊరెళ్ళాం కదా, అప్పుడు నేను కందిపప్పు తర్వాత పెసరపప్పు అన్ని తీసుకుని వచ్చాను. అప్పుడు పెసరపప్పు అనమాట ఇంకా కేజీ ప్యాకెట్ అయితే ఉండిపోయింది. అందుకనే ఈసారి అయితే కొంచెం తక్కువే తీసుకుని వచ్చాను. ఆ మధ్య ఏంటంటే మా పిల్లలకు జలుబులు జ్వరాలు దగ్గులు అన్ని కంటిన్యూస్ గా రావడం వల్ల నేనైతే పెసరపప్పు కొద్ది రోజులు వండడమే మానేశాను మా ఇంట్లో. అందుకోసమనే ఉండిపోయింది, లేకపోతే ఎప్పుడూ అయిపోయేది. పెసరపప్పు తింటే సలవ అంటారు, అందుకోసమని ఆ మధ్య వండలేదనమాట. ఇంక ఇప్పుడు ఏవేవైతే ప్యాకెట్స్ ఉన్నాయో ఈ ప్యాకెట్స్ అన్ని కూడాను ఇందులో వేసేస్తాను. ఆల్రెడీ కొన్ని ప్యాకెట్స్ అయితే ఓపెన్ చేసేసి వేసేసాను. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ప్యాకెట్స్ ఏవైతే ఉన్నాయో ఇవేమో ఇందులో వేసేస్తాను. ఇంక ఈ జార్స్ లో వేసాను కదా, ఇవి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక్కొక్క ప్యాకెట్ ఇంకా అందులోకి వేసుకుంటాను ఓపెన్ చేసి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంకా ఇది రెడీ అయిపోయింది. నెక్స్ట్ bellam కూడాను అప్పుడు తీసుకుని వచ్చింది. bellam కూడాను కొంచెం ఉందనమాట, అందుకోసమనే ఈసారి కేజీన్నరే తీసుకుని వచ్చాను. ఫస్ట్ అయితే ఈ ఉన్న bellam వాడేస్తాను, ఆ తర్వాత ఇది అయిపోతే ఇప్పుడు తెచ్చుకున్న bellam తర్వాత వాడతాను. కాబట్టి ఇది పైన పెట్టేసుకుని ఇది కిందేసేస్తాను ఓపెన్ చేసేసి. ఇలాంటి ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో ఏవైనా తెచ్చుకుంటే పెద్ద పెద్ద జార్స్ అయితే లేవు, అందుకోసమనే ప్లాస్టిక్ డబ్బాల్లోనే వేయాల్సి వస్తుంది. ఇవి చిన్న చిన్న అర కేజీ పొట్లాలు అనమాట, అందుకోసమనే ఇన్ని వచ్చాయి ఈ పొట్లాలు. పండగ ఊరు వెళ్తున్నాము అంటే లగేజ్ అంతా సర్దుకోవడం ఒక ఎత్తు అయితే, మళ్ళీ తిరిగి వచ్చేసరికి ఇవన్నీ తెచ్చుకున్నవన్నీ ఎక్కడెక్కడ పెట్టడం ఎక్కడెక్కడ సర్దడం ఇది ఒక ఎత్తు అనమాట. ఈ groceries ఇవన్నీ ఫస్ట్ సర్దడం అయిపోతే ఇంకా బట్టలు అవన్నీ కూడాను రేపు సర్దుకుంటాను.
అన్ని ఒకే రోజు అంటే నాకు కూడా కష్టం, అందుకోసమనే కొంచెం కొంచెంగా సర్దుకుంటాను. ఇవన్నీ ఎక్కడక్కడ మళ్ళీ ఏ ప్లేస్ లోకి ఆ ప్లేస్ లోకి వెళ్ళాలి అంటే ఒక టూ త్రీ డేస్ టైం పడుతుంది. ఆల్మోస్ట్ groceries అన్ని సర్దేసినట్టే. ఇంకా పండక్కి ఊరెళ్ళి తీసుకుని వచ్చిన పిండి వంటలే ఉన్నాయి అనమాట. ఈ పిండి వంటలన్నీ కూడాను ఇంక నేను ఒక్కొక్క దానిలో ఒక్కొక్కటి ఏం వేయట్లేదు, అన్ని కూడాను ఈ పెద్ద దానిలో వేసేస్తాను. ఏది కావాలంటే అది తీసుకొని తినొచ్చు, లేవు. ఒక్కొక్క దానిలో ఒక్కొక్కటి వేయాలంటే ఇప్పుడు ఆ రకం ఎక్కువ కావాలన్నమాట. ఇలాగ అన్ని ఒకే దానిలో కలిపేసామనుకోండి, ఒకే దాంతో పని తేలిపోతుంది. ఇంకా పట్టట్లేదు, పట్టించేద్దాం ఎలాగో అలాగా. ఇంక ఈ చెకోడీలు అలాగే ఈ మిక్సర్ అయితే ఉండిపోయింది. ఇవి కూడాను ఏవో ఒక డబ్బాలు ఖాళీ చేసేసి వేసేస్తాను. ఈ అప్పడాలు ఒకటి ఉండిపోయినాయి, అప్పడాలకి కూడా ఒకటి ఖాళీ చేసేయాలి. groceries అవన్నీ కూడాను నీట్ గా ఇలాగా కిచెన్ లో ఆర్గనైజ్ చేస్తాను. లోపల అయితే అన్ని పెట్టేశాను అనమాట. మా పిల్లలిద్దరికి కూడాను ఈవినింగ్ స్నాక్స్ లాగా చెకోడీలు ఇచ్చాను, తింటున్నారు చెకోడీలు. బాగున్నాయా? ఇంట్లో చేయలేదుగా, మీకు బానే ఉంటాయి, ఇంట్లో చేసినవే మీకు నచ్చవు. తిను తిను, ఫాస్ట్ తినేస్తే హోంవర్క్లు చేయాలి. ఓకే. నిన్న నైట్ మా వెనకాల గార్డెన్ చూపించలేదు కదా, మా వెనకాల గార్డెన్ లో అయితే ఇదిగోండి, ఇదే పాలకూర, ఇదేమో తోటకూర అనమాట వేసాము. పాలకూర అయితే చాలా బాగా గ్రోత్ ఉంది, తోటకూర అయితే లైట్ గా గ్రోత్ ఉంది. ఇది కూడా బాగుంది అనమాట. ఫ్రంట్ గార్డెన్ లో మొక్కలు అయితే ఈ విధంగా ఉన్నాయి, అన్ని కూడా హెల్తీగా గ్రోత్ అవుతున్నాయి. ఇంక మేము వచ్చేసరికి అయితే ఈ టమాటాలు ఇవన్నీ కూడాను ఈ నేల మీద పడిపోయి ఉన్నాయి అనమాట. అన్నిటికీ కూడాను మా బావ అయితే ఇలాగా కర్రలు సపోర్ట్ పెట్టేసి కట్టారు తాడుతో. అన్ని కూడాను తడి తడిగానే ఉన్నాయి అనమాట. ఇంకా అందుకే ఫ్రంట్ గార్డెన్ లో వాటర్ ఏమీ పోయట్లేదు. ఎందుకండి కొత్తిమీర అయితే ఈ విధంగా ఉంది, ఇంకా కొంచెం గ్రోత్ అవ్వాలి. groceries అన్ని కూడాను ఈ విధంగా సర్దేసుకున్నాను, కొన్ని డబ్బాల్లో కొన్ని జార్సుల్లో. ఇప్పుడు ఇవన్నీ కూడాను ఎక్కడికక్కడ సర్దేస్తాను అనమాట. మా గార్డెన్ లో పాలకూర అంత మా గార్డెన్ లో పాలకూర అంత మంచిగా అయిందని నాకు తెలియక నిన్న వచ్చేటప్పుడు మార్కెట్ లో ఆపితే నేనేమో పాలకూర కొనుక్కొని వచ్చాను. ఈ రోజు ఆ బయట కొన్ని పాలకూరతోనే పాలకూర పప్పు చేశాను అనమాట. ఇంక ఈ రోజు చూసేసరికేమో ఇంత పాలకూర ఉంది. ఇంకా మా ఇంట్లో రెగ్యులర్ గా పాలకూర అయితే వండేసుకుంటాం ఇంకా ఉన్న రోజులు. చాలా హెల్దీగా గ్రోత్ అయింది. ఇప్పుడైతే వెనకాల గార్డెన్ లో కొంచెం అయితే వాటర్ పోస్తాను. చెకోడీలు స్నాక్స్ అయితే మా పిల్లలు తినేశారు. ఇప్పుడైతే క్లాస్ లో ఏం చెప్పారో ఏంటి హోంవర్క్స్ అవన్నీ తీయమన్నాను బుక్స్. ఏం చెప్పారా టుడే క్లాస్ లో? పేజ్ నెంబర్ థర్టీ ఎయిట్ చెప్పారా? మరి నువ్వు ఎందుకు రాయలేదైతే చెప్తే? ఇట్స్ ఓకేలే, అమ్మ చెప్పిద్ది ఏం చెప్పారు అనేది. మ్యామ్ క్లాస్ అప్డేట్ పెట్టారు, రాసిద్దు, ఓకేనా? మేము ఊరెళ్ళిన ఈ వారం రోజుల్లో హిందీ, ఇంగ్లీష్, మ్యాథ్స్ అన్ని కూడాను ఫుల్ గా చెప్పేశారు. క్లాస్ వర్క్, హోం వర్క్ బోల్డ్ అంత ఉందన్నమాట. అదంతా కంప్లీట్ చేయించాలి అంటే చాలా కష్టము. చెప్పడానికి నాకు బుర్రపోద్ది, వీళ్ళిద్దరు చేస్తేనే అంత చేయించానంటే వీళ్ళు ఖచ్చితంగా ఏడుస్తారు, వీళ్ళు కూడా సఫర్ అవుతారు. మా బావ ఏమన్నారు అంటే ఆ వారం రోజులు ఏం చెప్తే చెప్పారు. అవి ఏంటంటే జస్ట్ ఏదో సెలవు ఉంటది కదా, ఏదో ఒక రోజు సెలవు అయితే వస్తది కదా, ఇంకా ఆ సెలవు పూట అవి కొంచెం వాళ్ళకి చెప్పు, అంతేగాని అవన్నీ రాయించొద్దు, పాపం వాళ్ళు కూడా ఏడుస్తారు అనేసుకొని మా బావ అయితే వదిలేయమన్నారు. ఇప్పుడు పెద్ద హయ్యర్ స్టడీస్ ఏం కాదు కదా, it's okay వదిలేయమని చెప్పారు. అందుకోసమనే ఈ వారం రోజులు వదిలేసి ఈ రోజు ఏమైతే క్లాస్ అప్డేట్ చెప్పారో అవి ఓన్లీ చేపిస్తున్నాను మా పిల్లలకి. అవన్నీ చేయించాలంటే కంటిన్యూగా చేస్తే వీళ్ళకి టూ డేస్ పడుతుంది అన్ని చెప్పారనమాట. అవన్నీ చెప్పిస్తే నాకు కూడా తల ఎగిరిపోద్ది అనమాట. అందుకోసమని అవన్నీ వదిలేసాను. మా పిల్లల హోంవర్క్లు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు మా పిల్లలేమో ఆడుకోవడానికి పార్క్ కి, నేనేమో వాకింగ్ కి వెళ్ళిపోతాము. ఇప్పుడు టైం అయితే ఐదు అవుతుంది. పెద్ద చీకటి ఏమీ అవ్వలేదు, ఇంకా మామూలుగానే ఉంది, చీకటి అవ్వలేదు. మా పిల్లలు నేను పార్క్ కి వెళ్ళి వచ్చేసాము. ఇంక ఇప్పుడైతే మా పిల్లలు టీవీ చూసుకుంటారు, నేనేమో వంట చేయాలి. ఈ రోజు నైట్ డిన్నర్ లోకి అయితే ఉప్మా చేయాలనుకుంటున్నాను. ఉప్మా కోసం నేను రెగ్యులర్ గా అయితే ఇది వాడతాను అనమాట. దలియా అంటారు ఇక్కడ, ఇది వాడతాను. సేమ్ నేను దలియా అనే అడిగితే అది తెలుగులో బన్సీ రవ్వ అంటారు అనేసుకొని ఈ నూక అయితే ఇచ్చారు. ఇది కొంచెం చిన్నగా ఉందనమాట, ఇది కొంచెం పెద్దగా ఉంది. మరి చూడాలి దీంతో ఉప్మా చేస్తే ఎలా వస్తుందో. ఆల్రెడీ నేనైతే దీన్ని ఫ్రై చేసుకున్నాను. దలియాతో నేను ఎప్పుడు చేసే ఉప్మా కంటే ఇది బన్సీ రవ్వతో చేసిన ఉప్మా ఏంటంటే ఇది చిన్నగా ఉండడం వల్ల అనుకుంటాను చాలా ఫాస్ట్ గా అయిపోయింది. ఇంకా క్యారెట్, పీసు, బంగాళదుంప, బీన్స్ అన్ని వేసేసి అయితే చేశాను అనమాట. ఇదిగోండి ఈ రోజు నా డిన్నర్ అయితే ఇదనమాట. బన్సీ రవ్వతో ఉప్మా, అలాగే కొంచెం అన్ని పల్లీలు నానపెట్టేసి ఉడికించాను, సాల్ట్ వేసేసి ఈ పల్లీలు అనమాట. ఇవైతే తింటాను నా డిన్నర్. సేమ్ ఆ దలియాతో ఎలా అయితే మనకి ఉప్మా టేస్ట్ ఉంటుందో దీంతో కూడా అదే టేస్ట్ ఉందనమాట. పెద్ద డిఫరెన్స్ అయితే టేస్ట్ లో లేదు. ఉడుకు మరుగుందనమాట. ఇప్పుడే ఇంకా స్టవ్ ఆఫ్ చేసాను, ఇంకా అలా వేడి వేడిగా తినేస్తున్నాము. మా బావ అయితే అక్కడ తినేసి వచ్చేస్తా అన్నారు, ఏదో ఒక టిఫిన్ చేసి వచ్చేస్తాను, పాలు మరిగించేసి ఉంచితే పాలు తాగుతా అన్నారు. ఫాస్ట్ గా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేస్తాము. ఇప్పుడు టైం అయితే ఏడు నలభై అయిపోయింది. అందరము ఉప్మా తినేసిన తర్వాత కాసేపు మా పిల్లలు ఆడుకున్నారు. ఇంకా మధ్యాహ్నందే పాలకూర పప్పు, ఆ తర్వాత క్యాబేజీ ఫ్రై అన్ని మధ్యాహ్నమే ఉండేవి. మళ్ళీ అన్నం అయితే కొంచెం తినిపించేసాను. ఇంకా నిన్ననే కదా వచ్చాము. కోఆపరేటివ్ కి అయితే ఈ రోజు ఫోన్ చేసి ఈ రోజు నుంచి పాలు కావాలి అని చెప్తే వాళ్ళేమో రేపటి నుంచి హోమ్ డెలివరీ చేస్తా అన్నారు. ఈ రోజుకైతే మా పిల్లలకి పాలు లేవు, ఇంకా బొజ్జుడిపోతారు. అన్నం అయితే తినేశారు. మళ్ళీ రేపు స్కూల్ ఉంది కాబట్టి మళ్ళీ త్వరగా లేవాలంటే ఇప్పుడు త్వరగా బొజ్జోవాలి. ఇప్పుడు టైం అయితే తొమ్మిదిన్నర అయిపోయింది. కరెక్ట్ టైము, కరెక్ట్ టైం అంటే టైమే కదా. మీకు కావాలంత వచ్చేస్తున్నాయి, బడ్జెట్ పోతారా?
బడ్జెట్ పోతాం.
ఈ వీడియో నచ్చితే ఏం చేయాలమ్మా?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కండి. See you tomorrow. Bye bye. Good night.
వెళ్ళండి బజ్జండి వెళ్ళండి. మా పిల్లలు అయితే పడుకుడిపోయారు. ఇంక నేను పడుకుడిపోయే ముందు అయితే జీరా వాటర్ తాగుతున్నాను. ఆల్రెడీ జీరా అయితే బాగా బాయిల్ చేసేసుకుని వాటర్ అయితే ఫిల్టర్ చేసేసుకున్నా. ఈ వాటర్ తాగేస్తాను. ఇంకా మా బావ రావడానికి అయితే అరగంట టైం ఉంది. జీరా వాటర్ అయితే పర్లేదు, బానే ఉంది టేస్ట్, తాగే తాగేయగలుగుతున్నాను. ఆ మార్నింగ్ తాగే టైం వాటర్ అనమాట, అంత నచ్చట్లేదు, బట్ తాగుతున్నాను. వచ్చావా?
వచ్చేసాను.
మా బావకైతే పాలు వేడి చేసి ఇచ్చేసాను, ఇంకా తాగుతున్నారు. కిందేమో ఫుట్ మసాజర్ లో కాలు పెట్టుకున్నారు, కింద కాళ్ళు ఏమో వేడి నీళ్ళలో పెట్టుకున్నారు, వేడి వేడి పాలు తాగుతున్నారు.
చలి తగ్గిపోయింది. అయినా మేము పండక్కి పండగ ముందు ఊరెళ్ళక ముందు అయితే మామూలు చలి కాదు.
ఊరెళ్ళక ముందు అయితే విపరీతంగా చలి, అసలు స్వెటర్ వేసుకుని ఉండేవాళ్ళం, తీసేవాళ్ళమే కాదు స్వెటర్.
ఉమ్,
ఇంకెక్కడ హాల్లో రూమ్ హీటర్ కూడా పెట్టేసేవాళ్ళం.
ఉమ్, ఇప్పుడు ఆ అవసరం లేదు, చలి తగ్గింది మ్యాక్సిమం.
ఇప్పుడు అంత అవసరమైతే లేదు.
పొద్దున్నే కొంచెం వేస్తుంది అంతేగాని పెద్ద చలి అయితే అనిపించట్లేదు. ఈ వారం రోజుల్లోనే మారిపోయింది కొంచెం. చూసారు కదా ఈ రోజు వీడియో. మళ్ళీ నా డైలీ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది.
హ్మ్.
ఇంకా ఊరు నుంచి తెచ్చుకున్న లగేజ్లు, groceries అన్ని కూడాను మాక్సిమం సర్దేశాను. ఇంకా కొన్ని బట్టలే ఉన్నాయి. రేపు వాషింగ్ మెషిన్ లో వేయాల్సినవి వేసేస్తే కొన్ని ఐరన్ కి ఇవ్వాల్సినవి ఇచ్చేస్తాను. ఇంకా సెట్ అనమాట.
నా రొటీన్ స్టార్ట్ అయిపోయింది డ్యూటీలో.
నిన్నటి నుంచే స్టార్ట్ అయిపోయినాయి మా బావకి నాకు.
హ్మ్. నిన్నటి నుంచి స్టార్ట్ అయిపోయింది.
వచ్చిన వెంటనే నాకు పనులు, మా బావకేమో డ్యూటీలు.
హ్మ్. ఇంకంతే తప్పదు. అంతేనా?
అంతే.
ఇంకిది ఈ రోజుటి వ్లాగు.
ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో ఆల్రెడీ మా బొడ్డోళ్ళు అయితే చెప్పేశారు.
చెప్పారా?
ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో కలుస్తాను. See you tomorrow. Bye bye, good night.
Bye bye. Good night.